గర్వం తలకెక్కితే. మామిడివరం అనే ఊళ్ళో సత్తయ్య అనే రైతు ఇంట్లో రెండు కోడిపుంజులు ఉన్నాయి. ఆ కోడిపుంజుల్లో వాటిలో వాటికి నేనే బలవంతుణ్ణి అంటే నేనే బలవంతుణ్ణి అనే గొడవ జరిగింది. సరే, ఎవడు బలవంతుడో ఇప్పుడే తేల్చుకుందామని రెండు పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి. చాలాసేపటికి ఒక కోడిపుంజు తీవ్రంగా గాయపడి దెబ్బలకు తాళ్ళేక దూరంగా పారిపోయింది. గెలిచిన కోడిపుంజు విజయ గర్వంతో పెద్దగా అరవడం మొదలుపెట్టింది. అప్పుడే పొలం నుంచి వచ్చి కునుకు తీస్తున్న సత్తయ్య పక్కనున్న కర్ర విసరడంతో ఆ దెబ్బకు కోడిపుంజు అక్కడికక్కడే కూలబడింది. నీతి: విజయ గర్వంతో విర్రవీగేవాడికి దేవుడు తగిన శిక్ష వేస్తాడు. కాబట్టి మనము ఎవరిని చులకనగా చూడకూడదు.